Hi students, welcome to Karthikeya Academy. So Indian polity and Constitution చాలా ఇంపార్టెంట్ టాపిక్స్లో సో డాక్ట్రిన్ ఆఫ్ రిపగ్నన్సీ అనేది కూడా చాలా ఎక్కువసార్లు అడుగుతున్నటువంటి అంశము. కాబట్టి మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్లయితే సుప్రీంకోర్టు చెప్పేటువంటి కొన్ని డాక్ట్రిన్స్ మీద తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. సో దాంట్లో ఈరోజు మనం చెప్పుకున్నటువంటి టాపిక్ పేరే డాక్ట్రిన్ ఆఫ్ రిపగ్నన్సీ అంటాం. సో ఈ రిపగ్నన్సీ అంటే అర్థము తిరస్కారం అని అర్థం అనమాట. దీన్ని తిరస్కార సిద్ధాంతం కూడా అంటాము. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 254కి సంబంధించినటువంటి అంశం ఇదనమాట. సో ఈ యొక్క టాపిక్ని అర్థం చేసుకోవడానికి ముందు భారతదేశంలో 7వ షెడ్యూల్స్లో, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో 7th షెడ్యూల్స్లో మనకి మూడు జాబితా కనిపిస్తూ ఉంటుంది. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అని ఉంటుందన్నమాట. సో కేంద్ర జాబితా మీద చట్టాలు చేసుకునే అధికారము పార్లమెంట్కి ఉంటుంది, అదే కేంద్ర ప్రభుత్వానికి. రాష్ట్ర జాబితా మీద చట్టాలు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఇంకా మూడవది ఉమ్మడి జాబితా, దాన్ని కాన్కరెంట్ లిస్ట్ అంటాం అనమాట. ఈ కాన్కరెంట్ లిస్ట్ మీద అటు కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరూ కూడా చట్టాలు చేసుకునే అధికారం అయితే ఉంటుంది. అయితే ఈ ముఖ్యంగా డాక్ట్రిన్ ఆఫ్ రిపగ్నెన్సీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైనా సరే కేంద్రము కానీ రాష్ట్రం కానీ ఒకే సబ్జెక్ట్స్పై సమాన చట్టాలు చేసినప్పుడు ఏ చట్టాలు వర్తింపచేస్తారు అనే సిద్ధాంతం గురించి మాట్లాడుతున్నాము. ఇందులో ఆర్టికల్ 254 క్లాస్ 1, ఆర్టికల్ 254 క్లాస్ 2 చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూడండి. ఉమ్మడి జాబితాలోని కాన్కరెంట్ లిస్టుపై ఏదైనా ఒక అంశంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన చట్టాలు పరస్పరం విరుద్ధంగా ఉంటే, అంటే ఒకదానికొకటి విరుద్ధంగా ఉన్నట్లయితే అప్పుడు కేంద్రం చేసినటువంటి చట్టాలు చెల్లుబాటు అవుతాయని చెప్పేటువంటి సిద్ధాంతం పేరే doctrine of repugnancy. Always central laws prevail over state laws on the concurrent subjects. చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా రెండవది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టేట్మెంట్ అండి. ఎప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడి జాబితాపై చేసిన చట్టం కనుక కేంద్ర ప్రభుత్వ చట్టానికి విరుద్ధంగా ఉన్నప్పటికీ కూడా రాష్ట్రపతి యొక్క ఆమోదం తీసుకున్నట్లయితే అప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు అటువంటి చట్టాలను ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలియజేస్తుంది. సో కాబట్టి అభ్యర్థులు